ఏడున్నాడు ఈయన? ఈయన ఎక్కడున్నాడు కనపడడం లేదే. Hi, welcome to my channel Fun Village Medapuram. ఈరోజు interview చేసే వ్యక్తి మన సారే. నమస్కారం సార్.
నమస్తే నమస్తే
సార్, మీ పేరు ఏం పేరు సార్?
అందరికీ నమస్తే. నా పేరు బుడంకాయ బావయ్య. కానీ ఏంటి కట్లా అవుతాను,
అదేం పేరు సార్, నాకు అర్థం కాలే.
అది ఏం లేదు, మా తాత పేరే నాకు పెట్టినారు
ఓహో, బుడంకాయ్ బాబయ్య.
బాబయ్య. నా పేరు వచ్చి బాబయ్య, మా తాత పేరే అది. ఆ బుడంకాయ అనేది ఎట్లొచ్చిందంటే, మా తాత బుడంకాయలు వ్యాపారం చేసేవాడు.
ఓహోహో
అదే పేరే బుడంకాయ బాబయ్య అని పడింది, ఆ పేరే నాకు పెట్టినారు.
ఓహోహో, Very funny name sir.
నేను కూడా funny గా వీడియోస్ చేస్తాంట కదా, బాగా యాప్ట్ అయిందనమాట నాకు ఆ పేరు.
Okay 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 బుడంకాయ గారు, మీరు
బుడంకాయ కాదు, బుడంకాయ బావయ్య. సరే
ఓకే బుడంకాయ బాబాయ్ గారు, మీరేం చదివారు?
చెప్పండి. పేపర్ చదివినా
పేపర్ చదివినా మధ్యాహ్నం బుక్ చదివినా కాదు, మీరు ఎంతవరకు చదివారు?
నేనా?
మీరే.
పొద్దున తొమ్మిది గంటల వరకు చదివినా. వెరీ funny కదా. interview చేస్తే ప్రేక్షకులు comedy ఫీల్ కావాలా. నేను కామెడీస్ చేస్తా కదా, అట్లా కామెడీలు ఫీల్ కావాలా, అందుకే ఇట్లా మాట్లాడినా. బాగుందా? చాలా జోవియల్గా ఉండాలన్నమాట interview. మీకు తెలుదా, ఎన్నో ఇంటర్వ్యూస్ చేసింటారు.
ఇట్లా ఎప్పుడు చేయలే.
చూడండి, బాగా comedy పండించే విధంగా ఉండాలి mixing comedy interview.
Okay okay బుడంకాయ గారు, మీకు సరదా కావాలా?
Okay okay, అంతే కదా.
ఓకే, ప్రేక్షకులకి బోరు కొట్టకుండా చూసుకుంటా నేను.
Okay okay okay.
సరే సార్, నెక్స్ట్ మీ జీవితం గురించి చెప్పండి.
నా జీవితం తెరచిన పుస్తకం.
ఎవరు తెరిచినారు సార్?
ఎవరు తెరిచినారు కాదు, నా పుస్తకం ఇట్లా నా జీవితము పుస్తకం ఓపెన్ చేసినట్లు అంతా ఓపెనేను అని.
కాదు సార్, మరి ఖాళీ పేజీలు ఉన్నాయి, ఎవరైనా ఏమైనా రాసినారా సార్ దాంట్లో మీ పుస్తకంలో? మీరే కదా సార్ funny గా ఉండాలా అంటే funny.
Okay okay okay.
అవును సార్, ఇంతకీ మీకు పెళ్ళి అయిందా?
ఎట్లా కనపడతాను నీకు?
అంటే అట్లా కాదు సార్, మీకు లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా సార్?
నాది లవ్ మ్యారేజ్. కా ఎందుకు అంత షాక్ అవుతాను?
ఎవరు సార్ ఆ అబాకురాలు?
ఏం ఏం ఏంది మాట్లాడుతున్నావు?
అంటే సార్ మీరు ఇట్లా అంతా funny కావాలంటారు కదా, అంత అదృష్టవంతురాలు ఎవరు మీతో ఎప్పుడు funny గా ఉండొచ్చు కదా.
ఓహో అట్లనా, రైట్ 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 రైట్.
అవును సార్, అవును సార్, అవును సార్,
ఎంతో అదృష్టం చేసుకుంటే నేను దొరికినా నా భార్యకి తెలుసా?
అవునవును సార్, ఇది నిజం సార్, ఇది పక్కా నిజం.
కరెక్ట్. ఏందనుకుంటున్నావు నేనంటే?
అవును సార్, అవును సార్,
ఇంత comedy చేసేవాళ్ళు దొరకాలంటే అదృష్టం కదా.
అబ్బా నిజమే సార్.
అట్లా
సరే సార్, మీరు మొత్తానికి ఏం చేస్తుంటారు సార్?
నేను తిరుగుతా అంటాను.
తిరగలేదే.
మీరు ఓ పని చేయాల, నాకు బాగా తెలిసిన కంటి డాక్టర్ ఉన్నాడు, ఒకసారి అతన్ని కలిసండి.
చెప్పండి సార్.
మీరు
ఎందుకు సార్?
చూపు తగ్గిందేమో అందుకు కలిసండి.
లేదు లేదు సార్, నాకేం బాగుంది సార్.
ఇప్పుడే నేను అడిగితే కదా, తిరగలేదంటివి కదా, నేను ఇట్లా తిరిగినా నీకు కనపడలేదేమో అని చూపించుకొచ్చుకో.
ఓహోహో, మీరు జోక్స్ బాగేస్తారు సార్.
వేస్తా జోక్స్ వేస్తా, అతి చేస్తే రాగిల బండితో కూడా వేస్తా.
అట్లా పని ఏం చేయొద్దు సార్, ఏదో interview మనం బాగా సార్.
అట్లా కామెడీలు చేస్తానని కామెడీగా చూడొద్దు, కామెడీలు ఎక్కువ చేయొద్దు, నాకు తిరుగుతుంది ఒకసారి.
సార్ ఇప్పుడేం తిరగద్దండి సార్, ఇప్పుడు బాగున్నాడు సార్, ఎందుకంటే మన ప్రేక్షకులు అందరూ చూస్తున్నారు.
అందుకే మనం బాగుండాలంటే నువ్వు మంచి మంచి క్వశ్చన్లు అడగల, లేదంటే రాకిల బండి తీయాల్సి వస్తుంది.
ఓకే ఓకే సార్, అట్లే అద్దు అట్లాంటివన్నీ వద్దు సార్ మనకి.
Okay okay okay,
మీరంతా ఫ్రెండ్లీగా తీసుకోవాలి సార్, మనకు అట్లాంటివన్నీ ఎందుకు సార్?
సరే సరేలే సరేలే, ఇంకా interview అన్నాక ఏవేవో అడుగుతా అంటారు, సర్లే అడగండి.
అవునవునవును సార్, మీరు ఇట్లాంటివన్నీ పాజిటివ్గా తీసుకోవాలి సార్.
నేను పాజిటివ్గా తీసుకోలేను, ఎందుకంటే నా బ్లడ్ గ్రూప్ నెగిటివ్ కాబట్టి.
ఎందుకు సార్? ఓ కాదు సార్, మీరు ఇంతకుముందు ఇప్పుడు వీడియోలు తీస్తున్నారు కదా, తీయకముందు మీరు ఏం చేస్తుండేవారు సార్?
నేను చికెన్ సెంటర్లో పనిచేసేవాడిని.
ఎక్కడ సార్ అది?
తాజు చికెన్ సెంటర్ అని ఒకటి ఉంది మా ఊర్లో, ఆ చికెన్ సెంటర్లో పనిచేస్తా అంటే.
ఓకే. ఓహోహో. కాదు సార్, తాజు చికెన్ సెంటర్లోనే ఎందుకు పని చేస్తాంటారు సార్ మీరు?
ఎందుకంటే తాజు తావు చికెన్ తాజాగా ఉంటుంది, అందుకు
ఓహోహోహోహో,
Acho chango eh.
మీరు కూడా అందుకు అక్కడే పని చేసుకుంటా జీవన.
జీవనం సాగిస్తూ ఉంటే మధ్య మధ్యలో ఇట్లా వీడియోలు చూస్తా అంటే మనము ఎందుకు చేయకూడదు, మనలోనూ ప్రతిభ ఉందేమో అని చెప్పి ట్రై చేసిన వీడియోలు తీసేది.
ఓకే ఓకే సార్. ఓహోహో. ఇప్పుడు ఇలాగా జనాలందరినీ సంతోషపెడుతూ
అట్లా ఇప్పుడు సంతోష పెడతాండా, నా కోసం నువ్వు వచ్చినావంటే ఎంత ఇది ఉండాలా.
సంతోషమే ఉండారు సార్. కొంతమంది మీ మీద తిట్టుకునే వాళ్ళు కూడా ఎక్కువ ఉండారు సార్,
ఉంటారు మామూలే, మంచి అన్నాక చెడు ఉంటుంది, చెడు అన్నాక మంచి ఉంటుంది.
కానీ చెడు ఎక్కువ ఉందేమో అని నా డౌట్ సార్. కాదు సార్, మీరు చికెన్ కొట్టడంలో బాగా ఎక్స్పర్టా మంచి మీరు?
నేను చికెన్ కొడతానని చెప్పి
మరి ఏం చేస్తాండ్రి?
ఇప్పుడు చికెన్ సెంటర్లో తుప్పు పీకుతారు కదా కోళ్ళకి, ఆ తుప్పు అంతా ఒకటాకేసి కాలుస్తా అంట.
అవును ఓకే. అట్లెందుకు సార్?
ఆ తుప్పు కాలిస్తే పొడి వస్తుంది కదా పొడి, ఆ పొడిని డికాషన్ చేసి ఇస్తా అంట తాగేకి. నువ్వు వస్తానే తాగింది అదే దా, అది రాదు కానీ నువ్వు కక్కినా ఏం కాదులే,
ఏందేం కాదు సార్, ఏం సార్ కోడి తిప్పు ఏం సార్ అది?
కోడి తుప్పే కదా.
దాని వాసన చూసేకే కాదు కదా సార్. ఏం సార్ మీరు?
ఇప్పుడు చికెన్ తింటావు, కోడి తుప్పు తినలేవా? పౌడర్ది మంచి డికాషన్, మంచి విటమిన్స్ ఉంటాయి.
ఓహో, మీరంతా ఇదేనా సార్ దినము?
నేను తాగను, వచ్చిన వాళ్ళకి ఇస్తా అంటాను.
నువ్వు నువ్వేడు తాగుతావు వచ్చిన వాళ్ళు బాగానే.
ఏంది సార్ మీరు చేసే పనులు ఇవి? కాదు సార్, ఇంట్లో ఆయమెట్లు ఎగుతాను సార్ మీతోనూ, నాకు అర్థం కాలేదు.
ఏగుతారు, ఎగేవాళ్ళు ఎగుతారు, కానీ దాంతో ఏం interview చెయ్యి, నాకు ఇంకా వేరే interview ఉంది, మళ్ళీ పోలే నేను.
ఓహో, ఇంకోటి ఉందా?
మరి నేను బిజీ చాలా, వీడియోస్ రాసుకునేవి ఇంటర్వ్యూలు అంటే ఏంది నాకు ఓపికే లేదు. చెప్పు.
కాదు సార్, ఇంతకీ మీ గోల్ ఏం సార్?
చెప్పండి. ఎంఆర్ఎఫ్
ఏం సార్ ఇది
ఎంఆర్ఎఫ్
ఎంఆర్ఎఫ్ ఏం సార్ అంతకీను?
నా బండి గోలు రెండు ఎంఆర్ఎఫ్ఏ.
సమయ దేవుడు సారు, అది కాదు అడుగుతాండి ఇది. మీ గోల్ ఏమంటే మీ ఏమేమేనే.
ఎయిమా? మేము ఎయిం వాడము, విమ్ము వాడతాము.
బా, ఇది ఎక్కడ interview ఏం కథో నాకు అర్థమే కాలేదే.
అది ఇంకేంది అడుగుతావు, గోలు ఏందంటావు, గోలు బండి గోళ్ళు అవే. ఇంకా ఎయిమంటే ఇంక ఎయిమ్ ఎయిమ్ అంటే విమ్మే వాడేది మేము.
స్వామి మహాన్ బావా, దాంతో ఏం కానీ మీకు ఆటల్లో ఏ ఆట అంటే బాగా ఇష్టం సార్?
తిండి పోటీలు అంటే భలే ఇష్టము.
తెలుస్తాను సార్ అది మాకు.
అవునా?
కాదు సార్, తినే పోటీలు ఇవి కాదు సార్. మీరు మీ ఇప్పుడు ఆటలు ఏమైనా ఉంటాయి కదా సార్, అట్లాంటి దాంట్లో ఏమి
ఆడే ఆటలా క్రికెట్ బాగా ఇష్టము, బాగా చూస్తా.
బాగా ఆడతారేం సార్? బాగా చూస్తారా? నన్ను కూడా చూస్తాను సార్ నువ్వు. కాదు సార్, మీ తాతగారు బుడంకాయల వ్యాపారం చేసేవాళ్ళు కదా, మీరెందుకు చేయలేదు సార్ అది?
బుడంకాయల వ్యాపారము అదే నాకెందుకో ఇష్టం లేదు అది.
ఎందుకో నాకు తెలుసు సార్, నేను చెప్తున్నా.
చెప్పు.
మీరు గుమ్మడికాయ మాత్రం ఉన్నారు కాబట్టి చేయలే కదా. నిజం లేండి సార్.
ఏంది మాట్లాడుతాడు గుమ్మడికాయ అది ఇది అనుకుంటా,
ఏం సార్ కెమెరా అంతా నువ్వే ఉండవు గుమ్మడికాయ మాదిరి.
ఏంది అట్లా మాట్లాడుతాడు?
సార్ సార్ కోపం చేసుకోవద్దండి సార్. మీరు దీనికే ఇట్లంటే ఇంకో క్వశ్చన్ ఉంది సార్, నేను అడగల వద్దా అని భయం అవుతుంది నాకు.
ఏం క్వశ్చను?
వద్దులేండి సార్, మీరు ఫీల్ అవుతారు ఊరికేను.
లేదులే, ఏం కాదులే అడుగు. ఇంత అడిగినా అది అడిగితే ఏమవుతుంది? ఏం కోపం లేదు కానీ ఇంక మామూలు interview అయినాక ఇట్లా అడుగుతా అంటారులే అన్నీ.
సార్ అవునా?
కోపం చేసుకుంటేటి అడుగుతారు, నగేటి అడుగుతారు, అన్నీ తెలుసు నాకే. కొన్ని ఎక్కువ కోపం వచ్చినప్పుడు అట్లా రియాక్ట్ అవుతా అంటాను, నువ్వు అన్నీ తట్టుకోవాలా.
సరే సార్.
సర్లే ఏం పర్వాలే, నేను ఏమీ అనుకోను, నువ్వు ఏందన్నా అడుగు, ఏం పర్వాలే, సమాధానం చెప్పే సిద్ధంగా ఉండా.
మీరు ఇంత ధీమా ఇచ్చినాక అడగకుండా ఉంటాను సార్.
నువ్వు అడుగు.
కాదు సార్, మీకు చిన్న వయసులో,
చిన్న వయసు అంటే క్లారిటీ ఉండాల.
అదే సార్, మీకు ఒక ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు, మీకు మీరు ఆరో తరగతి ఏడో తరగతి చదువుతున్నప్పుడు సార్,
ఆరో క్లాసు ఏడో క్లాసు.
మీకు అప్పుడు చీముడు ఈటి వరకు గారుతానంట కదా సార్.